ఇవాళ ఆదోని పట్టణంలోనా రైతులకు యూరియా అందడం లేదని చాలా ఇబ్బంది పడుతున్నారు రైతులు అనేది ఈరోజు ఆదోని పట్టణంలోన దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే రైతులకు చాలా జిల్లాల్లోన మండలాల్లోన మరి యూరియా అందలేని పరిస్థితి ఏర్పడింది రాష్ట్రము ఈరోజు ప్రజలతోన ఓట్లేపించుకొని దాదాపుగా రెండు నెలలు గడుస్తా ఉన్నా పంటలు పండతా ఉన్నా కూడా ఈరోజు యూరియా యూరియా లేకపోవడం వల్ల చాలా రైతులు కంటతడ పెడుతున్నటువంటి పరిస్థితి ఏర్పడింది రాష్ట్రంలో అన్ని చోట్ల చూసుకోండి ఈ రోజు ఎక్కడ చూసినా కూడా యూరియా అనేది రైతులకు అందడమే లేదు ఈ రోజు యూరియా అందకపోతే రైతుల పంటలు ఎట్లా పనిచేయడం చాలా ఈ రాష్ట్ర ప్రభుత్వము మేము ఒకటే అడుగుతాము రైతుల పక్షాన ఎటువంటిది అయితే ఈ రోజు రైతులకు యూరియా అందకోకున్నట్లు ఉన్నారో ఖచ్చితంగా రైతులకి యూరియా అనేది అందాల్సినటువంటి పరిస్థితి కాబట్టి రైతులు కంటతడి పెడుతున్నటువంటి పరిస్థితి ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ఒకటే అడుగుతా ఉన్నాము దయచేసి రైతులకు యూరియా ఇవ్వాలనేసి మేము ప్రధానంగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాము రైతులు పండించుకునేటటువంటి పంటకు యూరియా లేకపోతే ఏ విధంగా రైతులు పంటలు పండించుకుంటారు కంట పెడుతున్నారో షాపుల దగ్గర యూరియా షాపుల దగ్గర గంటలు గంటలు రోజంతా వేచి చేసి ఆ రోజు ఇవ్వలేదు స్టాక్ అయిపోయింది అనేసి రోజు చెప్తా ఉన్నటువంటి పరిస్థితి ఏర్పడింది ఈ మరి ఈ విధంగా చెప్పడం వల్ల రైతులు మనోభావాలు దెబ్బతి రోజు దేశానికి వెన్నెముకైనటువంటి రైతన్నకు రోజు మళ్ళీ యూరియా లేకపోవడం ఏంటి రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు గిట్టుబాటు ధరలు కల్పించడం లేదు మరి రైతులు ఈ రోజు ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ సెకండ్ ముంబైగా పేరు పొందింది ఆదాయం మరి అటువంటి ఆదోలను ఈ రోజు వేరుశనగ కొనుక్కోకున్నట్లు ఈ రోజు రైతులు వేచి చూస్తున్నటువంటి పరిస్థితి పని ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కూడా ఈ విషయం పైన మాట్లాడి తక్షణమే రైతులకు మరి గిట్టుబాటు ధర కల్పించాలి మరి ఏదైతే రైతులు ఇబ్బంది పడుతున్నారో యూరో ఖచ్చితంగా అందించకపోతే పెద్ద ఎత్తున రైతులంతా ఏకం చేసి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలకు రైతుల పక్షాన పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా నా పేరు ఉదయ్ కుమార్ డిఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షుడు ఎమ్మెల్యే కి ఇన్ఫార్మ్ చేశారు సరే సార్ దాదాపు కంటే రైతులు రైతుల పక్షాన కమ్యూనిస్ట్ నాయకుల పక్షానా దాదాపు కంటే అన్ని ఇన్ఫర్మేషన్లు వినతి పత్రాలు కూడా ఇచ్చాము దాదాపుగా రైతులు కూడా ఎమ్మెల్యే గారిని పోయి కలసడం జరిగింది మరి ఇప్పటి వరకు కూడా రైతులకి ఈ రోజు ఇస్తాం రేపిస్తామని దాదాపుగా రెండు నెలల నుంచి వేచి చేస్తున్నటువంటి పరిస్థితి ఏర్పడింది మరి ఎమ్మెల్యే గారు చెప్పినట్టు సారూ ఒకసారి బూల్స్ ఆస్తుంది యూరియా ప్రయాణ అని చెప్పేసి అంటారు తీసుకోవచ్చు ఇటువంటి ఎట్లా ఉండదు అని అన్న నేను ఏమంటానంటే రైతులకు ఇస్తామని చెప్తే వెళ్తేనేమో ఇస్తామని చెప్తున్నా ఈ నాలుగు రోజులకు ఒకసారి ట్రైన్ ఆగితే యూరియా రైతులకు అందితే ఈ రోజు ఇంత దాదాపుగా షాపులు షాపుల్లో షాపుల దగ్గర వేచి చూస్తున్నారు దాదాపు రెండు నెలల నుంచి ప్రతి ఒక్కరు ప్రజాప్రతినిధులు చూస్తున్నారు సబ్ కలెక్టర్ గారు చూస్తున్నారు కలెక్టర్ గారు చూస్తున్నారు జిల్లాల వారిగా మండలాల వారిగా అన్ని చోట్ల కూడా ఇబ్బందులు పడుతున్నారు మరి ఇబ్బందులు ఈ రైతులు ఈ రోజు ఎందుకు ముందుకొస్తారు యూరియా లేదనేసే కదా ముందుకు రావడము షాపుల దగ్గర చూడడము అంటే ఈ రోజు రైతులకు ఇస్తామని చెప్తాను రాష్ట్ర ప్రభుత్వాలే చెప్తా ఉన్నాయి స్థానికంగా ఉన్న నాయకులు ప్రజాప్రతినిధులు కూడా చెప్తాను సంతోషమే కాదనిలా కానీ రైతులకు ఇప్పుడు ఇబ్బంది పడుతున్నా అది చూడాలి కదా ఖచ్చితంగా ఇప్పుడు తక్షణమే పంపిణీ చేయకూకున్నట్ల ఈ రోజు ఇస్తాం ఇస్తామని చెప్తున్నారే గానీ రైతులకు చాలా చోట్ల అందడం లేదు ఈరోజు రైతులు ఉన్నారు వాళ్ళతో కూడా మాట్లాడండి తెలుసా కదా ఆవేదన ఏంటనేది